నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కార్మిక మార్కెట్లో అలాగే ఏ రంగంలో చూసుకున్నా సరే కానీ ప్రవాసుల యొక్క డామినేషన్ అయితే కొనసాగుతూ ఉంది, వాళ్ళ యొక్క హవా కొనసాగుతూ ఉంది. దాదాపు 80% మంది కార్మిక మార్కెట్లో ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. 20% మంది, 21% మంది కువైటీలు పనిచేస్తూ ఉన్నారు. Public Authority for Civil Information తాజా గణాంకాల ప్రకారం 2024 చివరి నాటికి 29,40,000 మంది కార్మిక మార్కెట్లో పనిచేస్తూ ఉంటే 2025 చివరి నాటికి కువైట్ కార్మిక మార్కెట్ విస్తరించిందని చెప్పేసి 2,62,960 మంది కొత్త కార్మికుల చేరికతో 8.9% వృద్ధి చెంది మొత్తం కార్మిక మార్కెట్లో కార్మికుల సంఖ్య 32,12,000కు చేరుకుందని చెప్పేసి, ఇందులో 8,85,000 మంది గృహ కార్మికులు ఉన్నారని చెప్పేసి, అలాగే గృహ కార్మికుల రంగాన్ని మినహాయిస్తే కార్మిక మార్కెట్లో సుమారు 23,53,000 మంది ప్రవాసులు మరియు కువైటీలు పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే ఇది సంవత్సరానికి 1,39,500 మంది కార్మికుల పెరుగుదల 6.3% పెరుగుదలను సూచిస్తూ ఉందని చెప్పేసి, ఇందులో 22,40,000 మంది పురుషులు ఉంటే, అంటే 69.7% మంది పురుషులు ఉంటే 9,72,010 మంది మహిళలు ఉన్నారని చెప్పేసి, అలాగే గృహ కార్మికుల రంగంలో మనం చూసుకున్నా సరే కానీ 8,85,000 మంది కార్మికులు ఉన్నారన్నమాట. ప్రస్తుతం కువైటీలు మనం చూసుకుంటే కార్మిక మార్కెట్లో 21% మంది ఉంటే, అలాగే ప్రవాసులు 79% మంది ఉన్నారు. అలాగే కువైటీల శాతం రోజు రోజుకు కార్మిక మార్కెట్లో తగ్గుతూ ఉంటే ప్రవాసుల శాతం పెరుగుతూ ఉందని చెప్పేసి తాజా గణాంకాలు తెలిపాయి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.